మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Bird flu ఇది చైనా బ్రిడేనండోయ్. దీనిని ఏవియన్ ఫ్లూ అని కూడా అంటారు. ఇది పక్షులు, కొన్నిసార్లు నక్కలు, ఇతర జంతువుల్లో H5N1 virus వల్ల సంక్రమించే అంటువ్యాధి. ఇది 1990 సంవత్సరం చివర్లో చైనాలో పుట్టింది. ఈ వైరస్ సోకిన పక్షుల శ్వాసకోశ స్రావాలు, రక్తంతో వ్యాప్తి చెందుతుంది. 1997 నుంచి 2024 వరకు 957 మందికి సోకగా 464 మంది మరణించారు. అయితే చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే ఈ వైరస్ మనుషులకు సోకే అవకాశం ఉందని వైద్య ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం మనుషులకు ప్రమాదం తక్కువగా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఈ బర్డ్ ఫ్లూ హడలెత్తిస్తోంది. పీలోని ఉభయ గోదావరి జిల్లాలో 450 వరకు పౌల్ట్రీలు ఉండగా 15 రోజుల్లోనే 50 లక్షలకు పైగా కోళ్లు మృత్యువాత పడినట్లుగా తెలిసింది. ఎన్టీఆర్ జిల్లాలోని గంపలగూడెం మండలం అనుముల్లంకలో ఓ పౌల్ట్రీ ఫామ్లో 2 రోజుల వ్యవధిలోనే 11,000 కోళ్లు చనిపోయాయట. అయితే బర్డ్ ఫ్లూ వ్యాధి పౌల్ట్రీ నిర్వాహకులకు భారీ నష్టాన్ని మిగిల్చింది. వైరస్ బారిన పడి వేలాది కోళ్లు చనిపోవడంతో యజమానులు లక్షల్లో నష్టపోయామంటూ లబోదిబోమంటున్నారు. ఇదిలా ఉంటే బర్డ్ ఫ్లూ వ్యాప్తి నేపథ్యంలో ఇటు తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. తెలంగాణ సరిహద్దులో 24 చెక్పోస్టులు ఏర్పాటు చేసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 3 చెక్పోస్టులు ఏర్పాటు చేసింది. ఏపీ నుంచి తెలంగాణకు వస్తున్న కోళ్ల వాహనాలను అధికారులు వెనక్కి పంపుతున్నారు. రాష్ట్రంలో కొన్ని రోజులు చికెన్ తినవద్దని జిల్లా కలెక్టర్లు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసింది.